కొల్లాపూర్ రాణి ఇందిరాదేవి పాఠశాల జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆనందోత్సాహాల మధ్య అంబరాన్నంటుతోంది. చదువు సంస్కారం నేర్పిన బడిని మరవలేం, ఆర్ఐడిని మరో లెవెల్కి తీసుకువెళ్తామంటున్నారు పూర్వ విద్యార్థులు. ఇక చివరి రోజు స్వర్ణోత్సవ సంబరాలు అంతకు మించి అనేలా ఏర్పాట్లు చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని రాణి ఇందిరాదేవి పాఠశాల జూనియర్ కాలేజీ పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో మురిసిపోయింది. పాఠశాలలో చదువుకున్న వేలాది మంది విద్యార్థులు ఒక్కచోట చేరి అలనాటి జ్ఞాపకాలను పంచుకుంటూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. స్వర్ణోత్సవ సంబరాల్లో రెండవ రోజు హాజరైన cine hero Vijay Deverakonda RID vision 2050 ఏవిని ఆవిష్కరించారు. ఆర్ఐడి నుంచి ఎంతో మంది ఉన్నత స్థాయికి ఎదగడం అభినందనీయమన్నారు. ఇకపై ప్రతి ఏటా కొల్లాపూర్కి వస్తానని హామీ ఇచ్చారు విజయ్.
ఇక్కడ కొల్లాపూర్ బ్యూటీ గురించి ఎంతో అయినాను రావడం జరిగింది, చూడడం జరిగింది. ఆల్మోస్ట్ we are planning ప్రతి ఇయర్ వచ్చి ఇక్కడ ఉందామని ఒక ఫ్యూ డేస్. మీ ఊరు చాలా నచ్చింది, చాలా బ్యూటిఫుల్ ఊరు.
గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్లో చివరి రోజైన ఇవాళ మరింత జోష్ నింపే కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ముగింపు వేడుకలకి తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరవుతారు. పూర్వ విద్యార్థులు ప్రస్తుత విద్యార్థులతో కలిసి 2K wellness run నిర్వహిస్తారు. ఆ తర్వాత బ్యాచ్ల వారీగా పరిచయాలు, అల్యూమినీతో వేర్వేరు ఇండస్ట్రీలతో ఎంఓయూలు ఉంటాయి. ఆ తర్వాత సక్సెస్ స్టోరీస్ థీమ్తో ప్యానెల్ డిస్కషన్, RID awards కార్యక్రమం జరుగుతోంది. అనంతరం టీచర్లు, లెక్చరర్ల సన్మానంతో పాటు ర్యాలీ ప్రోగ్రాం ఉంటుంది. ఇక సాయంత్రం mega musical band orchestra grand గా నిర్వహించబోతున్నారు.